ఈ ఆర్మీలోకి వెళ్ళాలని ఎప్పటి నుంచి అనుకున్నాను?
దేశం గురించే నేను సైనికుడు, దేశం గురించి నేను పోరాడతాను, దేశ సేవే దేవుని సేవ అని.
ఈరోజు సింధూర్ ఆపరేషన్ 2 ఈరోజు నిజంగా అంటే చెప్తున్నాను, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఈ యుద్ధం అనేది Murali Nayak కోసమే వచ్చిందా అనేది నాకు నిజంగా ఆపరేషన్ 2 ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు సింధూర్ పెట్టుకుంటున్నారు.
సింధూర్
ఆ సింధూర్లో నిలిచిపోయాడు మా అల్లుడు నిజంగా అంటే.
నిలిచిపోయాడు నిలిచిపోయాడు, అది 100%. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం పుట్లగుండ్లపల్లి kallithanda ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే దావండి. ఈరోజైతే వీర jawan murali nayak వారి ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇదే రోడ్డే అండి. నేను ఇప్పుడు పుట్టపర్తి నుంచి వచ్చానండి. అంటే ధర్మవరం టు పుట్టపర్తి, పెడబల్లి ఆ రూట్లో వస్తే గోరంట్లకు వెళ్ళే మార్గం అండి ఇది. చూస్తున్నారు కదా, గోరంట్లకు వెళ్ళే మార్గం ఇది. మరి ఇక్కడ ఇట్లే వస్తే ఈ రోడ్లో రైట్ సైడ్ వస్తుందండి. ఇదే దావలో వెళ్ళాలి. నేను వెళ్తున్నాను ఇప్పుడు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, శ్రీ సత్యసాయి జిల్లా kallithanda అయితే ఈ గ్రామంలోకి అయితే నేను వెళ్తున్నాను. వీర jawan murali nayak దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మీకు కూడా చూపించేస్తాను, మొత్తం అంతా చూసేయండి. ఓకేనండి, మీ పదం రండి.
Murali Nayak వాళ్ళ ఊరిలో అయితే ఉన్నామండి. Murali Nayak వారి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదేనండి వారి ఇంటి దారి. మరియు Murali Nayak సమాధికి వెళ్ళు దారి ఇదేనండి. ఆ ట్యాంక్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వారి నాన్నగారు అయినటువంటి చేను మైదానం ఉందండి. వారిదేనట సొంతము, 1.5 ఎకరా ఉందంట. అందులోనే ఆయన్ను సమాధి అయితే చేసేశారు. మరియు అక్కడ వీడియో కూడా చూసేద్దామా మరి, రండి వెళ్ళిపోదాం. అన్నా నమస్తేనా?
నమస్తే.
అన్నా, మాకు Murali Nayak అన్న గురించి మాకు తెలియజేస్తే, ఇక్కడ అన్నగారు ఎక్కడెక్కడ చదివారు, ఆయన ఏం స్ఫూర్తితో ఇంత ఇన్స్పైర్ అయ్యి ఈ ఆర్మీలోకి వెళ్ళారో మాకు కూడా కొద్దిగా తెలియజేస్తే ఇంకా ఎంతో మందికి విషయం కూడా తెలుస్తుందన్న.
మన Murali భారతదేశం పౌరుడుగా, మన దేశ మన రాష్ట్ర పౌరుడుగా, మన Murali మన దేశంలో మన ఆంధ్రప్రదేశంలో చదివినది సోమందేపల్లి మండలంలో 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు చదివినాడు. 10వ తరగతి వరకు చదివినాడు. దాని తర్వాత మళ్ళీ Hindupuram first year second year చదివినాడు శ్రీ సత్యసాయి కాలేజ్ అని. మళ్ళీ నేను అప్పుడు 10వ తరగతి పాస్ అయిన తర్వాత మాత్రమే అతను చేర్పించిండేది. ఒకరితో వాళ్ళ అమ్మకు నన్ను పిలుచుకుండేది ఫస్ట్ ఇయర్కి చేర్పించినప్పుడు. మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తర్వాత అతను ఏకకిరంగా అతను సొంతంగా మళ్ళీ ఆడే అనంతపురంలో శ్రీవాణి కాలేజీలో సొంతంగా చేరుకున్నారు.
శ్రీవాణి కాలేజీలో.
ఎందుకు చేరుకున్నారంటే బొంబాయిలో ఉంటారు మా అమ్మ నాన్నలు, చాలా దూరం నుంచి ఏం పిల్లల ఖర్చులు ఎక్కువ అవుతాయి, డబ్బులతో చాలా ఇబ్బంది ఉంటుంది, నాకు ఫీజు కడుతున్నారు అని అతను అంత ఆలోచనతో మమ్మల్ని ఒకతూరు ఫస్ట్ ఇయర్ చేర్పించి మాత్రమే మమ్మల్ని పిలుచుకునేది. మళ్ళీ అతను స్వయబుద్ధితో స్వయం కృషితో సొంతంగా చదువుకున్నాడు. డిగ్రీ పూరా ఫైనల్ అయింది.
ఈ ఆర్మీలోకి వెళ్ళాలని ఎప్పటి నుంచి అనుకున్నా?
అతను దేశ పౌరుడుగా సిపాయిగా నేను దేశం గురించే నేను సైనికుడు, దేశం గురించి నేను పోరాడతాను, దేశ సేవే దేవుని సేవ అని మాతో చెప్పి 7, 8 తరగతి నుంచి 10వ తరగతి ఎప్పుడు పాస్ అయినో అప్పటి నుంచి అతనికి ఇంట్రెస్ట్ కలిగింది. నేను ఎంత చదివినా కూడా నేను ఆర్మీలో దేశ సిపాయిగా దేశ సేవనికే చేస్తాను, పోతాను, దేశ గురించి పోరాటానికి పోతాను. నేను దేశ గురించే సేవ చేస్తాను. నేను కనీసం ఆ డ్రెస్సు ఒక సంవత్సరం కానీ ఒక 6 నెలలు కానీ ఆ డ్యూటీ చేసి ఆ డ్రెస్ నేను తొడిగి చనిపోయినా పర్వాలేదు, నేను ఆర్మీలో పోతాను అని మాకు ధైర్యంగా చెప్పి ఒప్పించి పోయినాడు. అతని పట్టుదలతో కాదు కాదు కూడదు అనకుండా మేము సరే అని చెప్పినాము.
ఇంకా ఈ విధంగా ఈ అన్నగారి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ వారు కూడా మేము కూడా వెళ్ళాలని ఏమన్నా అనుకున్నారన్నా?
అట్టయితే మన గోంట మండలంలో ఎవరు లేరు. కానీ మా ఎగంతాండ గడ్డంతాండ పంచాయతీలో పంచాయతీ గడ్డంతాండ తాండా ఒక పిల్లగాడు ఉన్నాడు. అతను శ్యామ్ అని Murali ఫ్రెండు.
శ్యామ్
అతని వెంట గుంటూరు ఆర్మీలో ఒకటి నెల వాళ్ళు ఎగ్జామ్ ఆ కోర్స్ చేసినారు. అంతట్లో ఆ పిల్లలకి ఏమో 10వ తరగతి పరీక్షలో ఆ మాస్కాల్లో ఎందుకు సంతకం లేదని అతను రిజెక్ట్ అయిపోయా. కానీ Murali ఫ్రెండ్ అప్పటికి అది అన్నీ అతని పేపర్లు సంతకాలు గిన్న 10వ తరగతి పరీక్షలు అన్నీ ఒకే ఉంటే గిన మురళితో పాటు అతను కూడా పాపం ఉండేవాడే.
Murali ఫ్రెండ్ ఆయన మిస్ అయిపోయినాడు అటుకి.
మిస్ అయిపోయా, వెనక్కి వచ్చా.
చదువు కూడా అటుకే ఇదైపోయి వెనక్కి వెళ్ళిపోయాడు,
వెనక్కి వచ్చా. Murali మాత్రమే సెలెక్ట్ అయింది ఇది మన అనంతపురం జిల్లాలో.
సెలెక్ట్ అయింది. మొత్తానికైతే అన్న ఏం కంప్లీట్ చేసిన అన్న చదువు?
మొత్తం డిగ్రీ పూరా ఫైనల్ ఉంది. First year, second year, third, fourth, fifth year అయిపోయింది.
అన్న ఇది ఓకే. మళ్ళా అన్నగారు ఇప్పుడు ఎన్ని రోజులు డ్యూటీ చేసింటారన్నా ఇప్పుడు?
ఫస్ట్ ముంబై, మహారాష్ట్ర, నాసిక్లో అతను ట్రైనింగ్ చేసిండేది. నాసిక్లో ట్రైన్ తర్వాత మళ్ళీ అతను పోస్ట్ చేసినది అస్సాం ఒక సంవత్సరం.
అస్సాం.
ఆ తర్వాత అస్సాం నుంచి మళ్ళీ మా దగ్గర వచ్చినాడు. ఒక 15 నెలలు 20 రోజులు ఉండి మాతో పాటు మంచిగా ఉండి ఉట్టి ఇక్కడే వచ్చి మంచిగా ఒక 10-20 రోజులు లీవ్ ఉన్న దినాలు మంచిగా ఉండి మళ్ళీ ఈటి నుంచి జమ్మూకు పోయిండే.
ఇక్కడే వచ్చి రెస్ట్. ఓకే ఓకే.
జమ్మూ ఒక సంవత్సరం చేసుకొని మళ్ళీ మేము బొంబాయిలో ఉంటాము. దాదాపు 30 ఏళ్ళ నుంచి అక్కడే ఉంటాము మేము. అతనికే మాకు కష్ట కూలినాలు చేసి మా వాళ్ళమ్మ ఒకరింట్లో పని చేసి మేము చాలా కష్టపడి చదివించింటిమి. కానీ ఆ రుత మాకు లేదు, అదృష్టం లేదు, ఆ భాగ్యం మాకు లేదు. మా కోరికలు మా ఆశలు అన్నీ నిరాశలైపోయినాయి.
నిరాశలు అయిపోయింది.
అప్పుడు ఆడే బొంబాయిలో వచ్చిండే, జమ్మూ నుంచి బొంబాయిలో వచ్చిండే. ఆడ కూడా ఒక మన సంక్రాంతికి 14వ తేదీ, సంక్రాంతి 14వ తేదీ వస్తుంది కదా, అదే జనవరి అతను 7వ తేదీ 8వ తేదీ వచ్చినాడు.
14లో డేట్ కంటే ఇంకా ముందుగా వచ్చి మీతో ఫ్యామిలీతో గడిపి
ముందుగానే వచ్చి దాదాపు 20-25 రోజులు ఉండి మాతో పాటు సంక్రాంతి కూడా మాతో పాటు గడుచుకొని మళ్ళీ పోయాడు.
మళ్ళీ పోయినాడు. మళ్ళీ అక్కడికే
మళ్ళీ డైరెక్ట్ పోయిండేది. నేను ఆటకైనా అడిగినాడు, ఇప్పుడు నీకు పోస్ట్ యాడ పెట్టినారప్ప యా దేశంలో అంటే, ఇప్పుడు నేను అస్సాం ఒక సంవత్సరం చేసి వచ్చినాను, జమ్మూ ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు రెండేళ్ళు పూర్తి అయిపోయింది. ఇప్పుడు పంజాబ్ నాకు 2 ఏళ్ళు ఆడే ఉంటుంది, నాకు బాడీ మీద ఆడే పంపినానా, నేను సేఫ్గా ఉంటాను, ఏం బాధపడదండి, మీరు ధైర్యంగా ఉండండి. నేను అప్పుడు దినాము నేను ఫోన్లో మాట్లాడుతూ ఉంటాను, కాల్ చేస్తుంటాను, మీరు ధైర్యంగా ఉండండి, నా గురించి ఏదైనా పెట్టుకోవద్దండి అని మాకు ఫోన్లో వీడియో కాల్ చెప్తా ఉండేవాడు.
ఫోన్లో చెప్తాను అన్న. ఇక్కడ ఈ మీ తాండాలో ఇంకా చిన్నపిల్లలు, ఇది అన్న ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఇంకా వాళ్ళకు కూడా ఏమన్నా గైడ్ లైన్స్ ఇస్తా ఉన్నా, ఇక Army దానికి ఏదన్నా ఉద్యోగానికి మీరు బాగా చదువుకోండి అని ఏమన్నా చెప్తా ఉండరా?
బాగా చదువుకోండి, మీరు ఒక పొజిషన్లో రండి, చదువు బాగా చదివి పొజిషన్లో రండి, ఆర్మీలో కావాలంటే భలే చదువు ఉండాలా, పట్టుదల శ్రద్ధ ఉండాలా అని అంటూ ఉండేవాడు. తాండా పిల్లలకు వాళ్ళ ఫ్రెండ్స్కి అందరూ అట్లా అంటూ ఉండేవాడు.
అవునులే. అయితే చాలా అన్నగారికి అయితే స్వయం కృషి పట్టుదల అయితే చాలా ఉండింది ఈ ఆర్మీలోకి వెళ్ళాలని, దేశం గురించే పోరాటం చేయాలని అన్నకైతే ముందు నుంచి అయితే ఉంది.
దేశం గురించే పోవాలని అతను ఉంది ఉంది.
మొత్తానికైతే చదువు అయితే మన సోమందేపల్లి మండలంలో సోమందేపల్లిలో విజ్ఞాన్ స్కూల్లో అయితే ప్రైవేట్ స్కూల్ అది, ఆ స్కూల్లో చదివాడన్న 1వ క్లాసు నుంచి
10వ తరగతి వరకు.
10వ తారీఖు వరకు.
మళ్ళీ గవర్నమెంట్ కాలేజీలో చదివించినాము, అదే శ్రీ సత్యసాయి కాలేజ్ అని
ఎక్కడ? శ్రీ సత్యసాయి కాలేజ్ అంటే అనంతపూర్లో అయితే మొత్తం అయితే కోర్స్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అన్న ఆర్మీలోకి అయితే వెళ్ళారు.
అనంతపురం వెళ్ళాడు.
అయితే మాకు కూడా చాలా బాధాకరం అన్న, దుఃఖం అవుతుంది. మేము కూడా ఎంతో బాధపడినాను అన్న ఈ విధంగా వీరమరణం పొందాడంటే. నేను చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా చాలా బాధాకరంగా దుఃఖపడినారు. ఇక మేము కూడా ఇక అన్నవారి సమాధిని అయితే దర్శించుకుందాము. ఇక అన్నవారు అంటే Murali Nayak నాన్నగారు అయినటువంటి అన్న, మీ పేరు?
శ్రీరామ్.
శ్రీరామ్ నాయక్ అన్నతో అయితే మాట్లాడైతే చూస్తున్నాం కదా వీడియో. మరియు ఆ సమాధి దగ్గరకు కూడా వెళ్దాం. అన్నగారి సమాధి కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరియు ఇక్కడ నిన్న జరిగిన కార్యక్రమం కూడా, నిన్న ఎన్ని రోజులునా, నిన్న 11వ రోజు అయితే జరిగిందండి.
11వ దినం.
అన్నగారికి అయితే పాలు కార్యక్రమం జరిపారు. మీరు కూడా చూస్తూనే ఉండండి. అక్కడికి వెళ్ళి ఆ సమాధిని కూడా మీకు దర్శించ చేస్తానండి. ఇంకా చాలా మంది అయితే అక్కడికి రావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కాకుండా ఇంకా ఎంతో మంది Army jawan murali naik అగ్నివీర్ చాలా ఈ ఆపరేషన్లో అయితే అన్నగారు ఎంతో అత్యంత కీలక పాత్ర అయితే పోషించారు నాకు తెలిసి. ఏమంటే ఈ వీరమరణం అనేది సహజంగా ఎవరికైతే రాదండి. అన్నగారికైతే ఇది అనుకోకుండా విపత్తు జరిగి ఇలా జరిగింది. మరియు ఇక అన్నగారికైతే సెల్యూట్ చేస్తున్నానండి. జై భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే ఇక అక్కడికైతే వెళ్ళి అన్నగారిని దర్శించుకుందాం, ఓకేనండి.
జై జై జై.
మరియు Murali Nayak వారి మేనమామ గారు అన్నగారితో కూడా మాట్లాడదాం. అన్న, మీ పేరు?
నా పేరు are Govind Naik.
Are Govind Naik. అన్న, ఈ Murali Nayak అన్నగారి గురించి కూడా మీరు రెండు మాటలు చెబితే మేము కూడా తెలుసుకొని 10 మంది కూడా చూస్తారన్న, చెప్పండి.
ఈరోజు మన భారతదేశం ఒక మంచి సైనికుడిని కోల్పోయింది. Murali Nayak చాలా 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 అసలు దేశం మీద చాలా భక్తి కలిగిన వాడు. ఓకే, తనకి దేశం అంటే చాలా ఇష్టం. తను చిన్నప్పటి నుంచి తను అనేవాడు, నేను ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళాలి, నేను ఇండియన్ ఆర్మీలో వెళ్ళాలి అని. తను మామూలుగా అంటే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 10th వరకు మన విజ్ఞాన్ హై స్కూల్లో చదివాడు సోమందేపల్లిలో.
సోమందేపల్లిలో,
తను 8th, 7th, 8th, 9th, 10th స్టాండర్డ్లో వచ్చినప్పుడు తనకు అలా ఒక డ్రీమ్ వచ్చిందనమాట, నేను ఇండియన్ ఆర్మీలో వెళ్ళాలనుకుంటున్నాను మామ అని చెప్పేవాడు మాకు కూడా. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలతో కూడా చెప్పేవాడు. సో అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వండుకొని, వద్దురా ఒకగానొక కొడుకు మనకి ఇండియన్ Army వద్దు అంటే, లేదమ్మా నేను ఇండియన్ Army నాకు చాలా ఇష్టము అనేవాడు. తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది. శ్రీ సత్యసాయి డిగ్రీ కాలేజ్, శ్రీ సత్యసాయి కాలేజ్లో చదివారు అనంతపురం.
అనంతపూర్లో.
ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ డిగ్రీ శ్రీవాణి కాలేజ్లో 3 ఇయర్స్ చేశాడు. 3 ఇయర్స్ చేసిన తర్వాత తనకి Army ఉద్యోగం అనేది 2022లో వచ్చిందనమాట. తను అప్పటికి కూడా వాళ్ళ అమ్మ నాన్న ఫోకస్ చేసేవాళ్ళు, వద్దు మనకి ఉద్యోగం అని. అయినా వాళ్ళు ఎవరి మాట వినకుండా తన దేశభక్తితో, నాకు ఇండియన్ పట్టుదలతో స్వయం కృషితో ఎవరి మాట వినకుండా నేను ఇండియన్ ఆర్మీనే జాబ్ కావాలి అనేవాడు.
పట్టుదలతో, స్వయం కృషితో,
ఒక్క రోజైనా నేను డ్రెస్ వేసుకొని నా దేశం కోసం పోరాడైనా చచ్చిపోతాను, కానీ ఇండియన్ ఆర్మీని అయితే నేను వద్దనను అని చెప్పేవాడు. వ్యక్తిత్వం పరంగా పోతే Murali Nayak మాతో చాలా స్నేహపూర్వకంగా ఉండేవాడు. నిజంగా అంటే సార్ సెల్యూట్ దానికి చెప్పాలి. నా మేనల్లుడైనా కూడా మేము ఎప్పుడు అల్లుడిలాగా చూడలేదు, ఒక స్నేహపూర్వకంగా మాతో ఉండేవాడు. ఇంట్లో వచ్చినా కూడా ఫ్రెండ్లీగా చాలా చాలా ఫ్రీగా ఉండేవాడు.
ఫ్రెండ్లీగా, ఫ్రీగా ఉండేవాడు
అలాగే తన స్నేహితులతో కానీ బయట ఎవరితో బంధుమిత్రులతో కూడా అలానే ఉండేవాడు. ఈరోజు సింధూర్ ఆపరేషన్ 2 ఈరోజు నిజంగా అంటే చెప్తున్నాను, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఈ యుద్ధం అనేది Murali Nayak కోసమే వచ్చిందా అనేది నాకు నిజంగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడంటే శాంతి భద్రతలు అనేది అక్కడ వహిస్తుండడం జరిగింది జమ్మూ కాశ్మీర్లో. సింధూర్ ఆపరేషన్ 2 ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు సింధూర్ పెట్టుకుంటున్నారు. ఆ సింధూర్లో నిలిచిపోయాడు మా అల్లుడు.
నిలిచిపోయాడు, నిలిచిపోయాడు, అది 100%.
నిజంగా అంటే ఈ రోజు 140 కోట్ల జనాభా గుండెల్లో మా అల్లుడు Murali Nayak ప్రతి ఒక్క గుండెల్లో నిలిచిపోయాడు.
Murali Naik నిలిచిపోయారు.
యావత్ భారతదేశం ఈరోజు Murali Nayak ని గుర్తుపెట్టుకోవడం అనేది జరుగుతుంది. నిజంగా అంటే ఇలాంటి Murali నాయకులు ప్రతి ఒక్క ఇంట్లో నుంచి రావాలి, దేశం కోసం పోరాడాలి, దేశంతోనే ఉండాలి.
ఇంట్లోనూ రావాలి.
నిజంగా ఈరోజు మన భారతదేశం ఒక మంచి సైనికుడిని అయితే కోల్పోయింది, చాలా బాధాకరమైన విషయం.
బాధాకరం.
ఇంకొక ఆనందకరమైన విషయం ఏమంటే శత్రువు దేశమైన మన పాకిస్తాన్, మన శత్రువు దేశమైన పాకిస్తాన్ తో యుద్ధం చేసి వీరోచితంగా పోరాడుతూ వీరమరణం చెందాడు మా అల్లుడు.
శత్రువైన పాకిస్తాన్
నిజంగా అంటే ఒక గౌరవంగానే ఉంది.
గౌరవం
నిజంగా ఇలాంటి Murali నాయకులు ఇంకెప్పుడు దొరకరు నిజంగా అంటే. సో ఇలాంటి Murali Nayak పుట్టాలి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి అని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను. మరి వీరి ఫ్రెండ్స్ ఇక్కడ మన చుట్టుపక్కల ఈ జిల్లాలో ఎంతమంది ఉండొచ్చు?
సార్ తనకి ఎక్కడ పోయినా ఫ్రెండ్సే సార్.
ఫ్రెండ్సే.
తనకి ఎక్కడ ఈ జిల్లా అనే కాదు, తను ఎక్కడ పోయినా ఫ్రెండే.
ఫ్రెండ్సే.
తను మహారాష్ట్ర పోయినా ఫ్రెండ్సే, బీహార్ పోయినా ఫ్రెండ్సే, తను ఎక్కడ చుట్టుప్రక్కల పోయినా ఫ్రెండ్సే సార్ తనకి. తన వ్యక్తిత్వం అలాంటిది. తను ఎవరితో అయినా మాట్లాడినా తొందరలోనే ఫ్రెండ్షిప్ అయిపోతుంది.
ఫ్రెండ్షిప్ అయిపోతుంది.
తను అలాంటి వ్యక్తిత్వం గల వాడు.
ఎవరైనా చదువుకోలేని పిల్లలు ఎవరైనా కనపడినా కూడా వారికి ఏమన్నా చెప్పదలుచుకుంటా ఉంటాడా అన్నగారు ఏమన్నా?
తను ఎక్కడైనా వెళ్ళినా కూడా మన దేశం గురించి చెప్పేవాడు. చదివి బాగా ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వండి, ఇలా చదవాలి, మీరు అలా చేయండి, స్పోర్ట్స్ చేయండి. తనకి స్పోర్ట్స్ అంటే పెద్ద చాలా చాలా ఇష్టము.
చాలా ఇష్టం.
తను స్పోర్ట్స్లో కానీ ఎక్కడైనా వెళ్ళేటప్పుడు కూడా ఇలా కాదు, ఇలా ప్రిపేర్ అవ్వండి, అలా ప్రిపేర్ అవ్వండి అని చెప్పేవాడు.
మొత్తానికైతే అన్నగారు అయితే చాలా ఇంటెలిజెంట్ మరియు వెరీ గుడ్ స్టూడెంట్గా కూడా అన్నగారు మిస్ అవ్వడం చాలా బాధాకరం అండి. మరియు ఇక్కడికి అక్కగారు కూడా వచ్చారు, మంగ్లీ అక్కగారు. ఏమి కావాలన్నా అక్కకు
మంగ్లీ అక్క ఈరోజు మా బంజారా ముద్దు బిడ్డ Murali Nayak.
Murali Nayak
మంగ్లీ అక్క కూడా ఒక బంజారా సమాజ్కి చెందిన అక్క. చాలా నిజంగా అంటే చాలా హెడ్సప్ చెప్తున్న అక్కకి 2 సార్లు వచ్చారు ఫ్యామిలీతో మాట్లాడడానికి, 2 సార్లు వచ్చారు మంగ్లీ అక్క.
అక్కగారు
ఎందుకంటే మా బంజారా ముద్దు బిడ్డ కాబట్టి తను ఫ్యామిలీతో మేము అండగా ఉంటాము, మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి, మేము ఉన్నాం మీకు అనే భరోసా ఇచ్చి వెళ్ళింది మంగ్లీ అక్క కూడా.
అంటే రిలేషన్షిప్ ఎలాంటిది?
మాకు రిలేషన్షిప్ చాలా అంటే మా బంజారా ముద్దు బిడ్డ కాబట్టి మంగ్లీ అక్క కూడా మా బంజారా సమాజ్కి చెందిన వాళ్ళు కాబట్టి మాకు సపోర్టింగ్ గా ఉన్నారు.
ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది.
చాలా సపోర్టింగ్ గా ఉన్నారు.
వారు కూడా ఇన్స్పైర్గా మీకు అండదండలుగా మీ కుటుంబానికి ఉంటామని కూడా చెప్పి వెళ్ళారు.
చెప్పి వెళ్ళారు, చెప్పి వెళ్ళారు, మేము ఉంటాము మీకు అండగా, మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి వెళ్ళారు.
మరియు ఇప్పుడు ఎంతో మంది ఈ వీడియో కూడా చూస్తుంటారు. మరియు మీరు వారికి ఏమైనా ఒక సందేశం చెప్పగలరా
ఎవరికి? Murali మంగ్లీ బాయ్కా?
Murali Nayak గురించే? ఎవరైనా కానీ చూస్తూ ఉంటారు కదా, ఈ అన్నగారి గురించి ఇన్స్పైర్ అయ్యేదానికి చెప్పండి.
నేను ఒకటే చెప్తాను, Murali Nayak ఈరోజు చాలా స్పోర్ట్స్ పరంగా కానీ తన చదువు పరంగా కానీ చాలా ఎక్సలెంట్గా ఉండేవాడు. సో ఇలాంటి Murali Nayak ప్రతి ఇంట్లో రావాలి. ఇలాంటి Murali నాయక్ని మనం ఇంకో Murali నాయక్లో చూసుకోవాలి అనేది నేను కోరుకుంటున్నాను. ఓకే, ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఇలాంటి Murali Nayak రావాలి, మన దేశం కోసం పోరాడాలి, మన దేశంతోనే ఉండేటట్లుగా ప్రతి ఒక్క సైనికుడు రావాలి అని నేను కోరుకుంటున్నాను. Murali Nayak ఆత్మశాంతి కోరుతూ ఇట్లు మీ మేనమామ. జై హింద్, జై భారత్,
జై భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై.
జై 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 Murali Nayak.
Murali Nayak. యూట్యూబ్లో కొంతమంది ఫేక్ సమాచారం అయితే ఈ Murali Nayak ఇంటి గురించి, వాళ్ళ అమ్మగారి గురించి, వారి ఇంటి పరిసరాల గురించి తప్పుడు ప్రచారం అయితే జరుగుతుందంట. దయచేసి గమనించండి. మీకు మీరే ఊహించుకొని తప్పుడు మాటలు అయితే మాట్లాడద్దండి. ఎందుకంటే ఇప్పుడు వారి కుటుంబంలో ఒక విషాద సంఘటన అయితే జరిగింది. ఒక Murali నాయక్ని కోల్పోయారు. వారు ఆ బాధలో అయితే ఉన్నారు. దయచేసి మీరు వీడియోలలో ఎటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఆ వీడియోకి చిత్రీకరించొద్దండి. దయచేసి అక్కగారు కూడా రెండు మాటలు చెప్తారు, వినండి.
గౌరవనీయులైన యూట్యూబ్ ఛానల్ వారందరికీ నా హృదయపూర్వక నమస్కారము. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను యూట్యూబ్ ఛానల్ వారికి, దయచేసి Murali Nayak గురించి ఎటువంటి ఫేక్ కామెంట్స్లు మీరు వేయకండి. ఎందుకంటే ఈరోజు చనిపోయిండేది ఆషామాషా వ్యక్తి కాదు. ఒక భారతదేశం బార్డర్లో కాపు కాసి మనం అందరం ఇక్కడ ఉంటున్నామంటే because of Murali Nayak. So అలాంటి వ్యక్తి గురించి ఫేక్ అనేది మీరు యూట్యూబ్ ఛానల్లో వేయకండి. ఎందుకంటే తను కష్టపడిండేది, తను చదివిండేది ప్రతి ఒక్కటి మాకు తెలుసు. తను అన్యం పుణ్యం ఎటువంటి ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో కూడా తెలియని వ్యక్తి తను.
తెలియదు.
నిజంగా అంటే తన చిన్న వయసులో ఈరోజు మరణం అనేది చెందడం మాకు బాధాకరమైన విషయం ఉంది. దయచేసి అలాంటి వీడియోలు చూస్తుంటే మాకు ఇంకా బాధ అయిపోతుంది, ఇలాంటి ఫేక్ న్యూస్ వేస్తున్నారు మీరు. సో దయచేసి నేను యూట్యూబ్ ఛానల్స్ కి వారందరికీ నేను సహకరిస్తున్నాను. దయచేసి ఎటువంటి ఫేక్ న్యూస్ వేయకండి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా తట్టుకోలేరు ఇలాంటి న్యూస్లు విని. ఎందుకంటే మా బిడ్డ అలాంటి వాడు కాదు, అయినా మాకు అలాంటి న్యూస్లు ఎందుకు చూపిస్తున్నారు అనేది ఆ తల్లి ఆ తల్లి ఆవేదన కడుపుకోత ఉంటుంది, ఇంకా మండుతా ఉంటుంది.
ఆవేదనకు గురై
ఇప్పుడిప్పుడే తన తల్లి కోలుకోవడం అంటూ జరుగుతా ఉంది. మీరు ఇలాంటి ఫేక్ న్యూస్ పెట్టడం వల్ల ఆ తల్లి అనేది ఇంకా గురి అయిపోతుంది.
ఆవేదనకు గురైపోతుంది.
సో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను యూట్యూబ్ ఛానల్స్ వారందరికీ, ఎటువంటి Murali Nayak గురించి ఫేక్ న్యూస్ అనేది యూట్యూబ్ ఛానల్లో కానీ వేయకండి. ఇట్లు మీ గోవింద్ నాయక్. జై హింద్, జై భారత్.
అక్క
అందరికీ నమస్కారము. నా కొడుకు గురించి చాలా తప్పుగా న్యూస్లో వేస్తా ఉన్నారు. దొంగ పని చేసుకొని వాళ్ళ ఇంట్లో అంతా దొంగ పని చేసుకొని వెళ్ళిపోయినా దండికి డబ్బులు ఇచ్చినారని చెప్తా ఉన్నారు. చూడి, దయచేసి ఆ మాట అనుకోండి, చాలా బాధ అవుతా ఉంది నాకు. నా కొడుకు ఇంటి నేను కోల్పోయి చాలా బాధల్లో ఉన్నాను.
కోల్పోయి వీరు బాధలో ఉన్నారు.
దయచేసి నా కొడుకు గురించి మా గురించి ఏంది చెప్పకూడదు, అంతే.
తప్పుడుగా ఏది కానీ ప్రచారం చేయొద్దండి.
తప్పుడుగా
తప్పుడు ప్రచారం చేయొద్దండి అని వాళ్ళ తల్లి ఆవేదన.
ఆవేదనకు గురై చెప్తున్నారు వారు కూడా వారి మాటల్లో.
అదే
ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఓకేనా?
రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. నాతో చేత అయితా లేదు మాట్లాడేకి.
చనిపోయినది ఒక సైనికుడు.
ఇదే మా తమ్ముడు మాట్లాడుతా ఉన్నాడు.
సైనికుడు గురించి అసలు తప్పుడు ప్రచారం చేయడం ఇది చాలా చాలా సీరియస్ గా చెప్తున్నాము. ఇది దయచేసి తప్పుడు ప్రచారం అనేది చేయకండి. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
మరియు ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న Murali Nayak ఆ అమ్మగారు అయినటువంటి ఈ అమ్మగారు కూడా నేను కూడా కాళ్ళకు నమస్కరిస్తున్నాను.
ఈమె కూడా నాకు తల్లి లాంటిదే, అతను కూడా నాకు బ్రదర్ లాంటి వాడే. దయచేసి ఈ అక్కగారు వారి మామగారు అయినటువంటి మాధవ్ గారు ఈ విషయాన్ని అయితే మీకు మాట్లాడారు కదండి. ఎలాంటి తప్పుడు ప్రచారాలు అయితే చేయొద్దండి. మీకు నమస్కారాలు అయితే చేస్తున్నాము, దయచేసి గుర్తించండి. జై హింద్, జై భారత్.
జై భారత్.
వీర jawan murali nayak వారి ఇంటి దగ్గర అయితే ఉన్నామండి ఈరోజు. మరియు ఇక్కడికి ఈ అన్నగారి 11వ రోజున ఎంతమంది ఇక్కడికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలైతే రాష్ట్రాల నుంచి కానీ ఎంతమంది వచ్చారో వారి మామగారిని అయితే అడుగుదాము. అన్న, ఇక్కడికి ఎంతమంది అయితే ఇక్కడికి వచ్చారన్న, ఇక్కడికి ప్రజలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి?
సార్ చాలా మంది వచ్చారు. 11 రోజులు సంస్కారం చేసినప్పుడు భోజనం కానీ అలాంటివి మేము అరేంజ్ చేసాము. చాలా మంది వచ్చారు.
చాలా మంది వచ్చారు.
చాలా మంది వచ్చారు. అలాగే మహారాష్ట్ర మంత్రి అయినటువంటి సంజయ్ భాయ్ రాథోడ్, అలాగే శంకర్ నాయక్, జక్కీర్ శంకర్ నాయక్ సార్ కూడా వచ్చారు. అదే రోజు మంగ్లీబాయ్ కూడా రావడం జరిగింది. చాలా పెద్ద పెద్ద మంత్రివర్యులు అయితే వచ్చారు ఆ రోజు.
మొత్తం అంతా సెలబ్రిటీస్ కూడా వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు.
వచ్చారు. వచ్చి చూసి వాళ్ళని 11వ రోజు సంస్కారం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడి కొంచెము ఫ్యామిలీకి భరోసా ఇచ్చి వెళ్ళారు.
మాట్లాడి సపోర్ట్ ఉందామని చెప్పి వెళ్ళారు. మరియు ఇక్కడ మైదానం అయితే ఉందండి. ఈ మైదానంలో అయితే మొత్తం అంతా చేశారట. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది ఇక్కడికి విచ్చేశారండి. Murali Nayak వారి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఈ మైదానంలోనే కార్యక్రమాలన్నీ జరిపారండి. వచ్చిన వారికి అన్నదానం అయితే చేశారట. ఎంతో మంది వచ్చి ఆ అన్నగారికి నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చిన వారికి కూడా అన్నదానం అయితే ఏర్పాటు చేసేసారు వారి కుటుంబ సభ్యులైతే. మరియు ఇక మనమైతే అన్నగారి సమాధిని అయితే దర్శించుకుందామండి. ఇక రండి వెళ్దాం.
మరియు Murali Nayak ని దర్శించడానికి మరియు ఆయన్ని పార్థివ దేహం సమాధిని చూడడానికైతే ఎంతోమంది మన జిల్లాల నుంచి వస్తూ ఉన్నారు దర్శించుకోవడానికైతే. చూస్తున్నారు కదా. మరియు ఇక్కడ మన జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చిన పార్థివ దేహం బాక్స్ అయితే ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను రండి. చూస్తున్నారు కదండి, మన జమ్మూ కాశ్మీర్ నుంచి ఈ బాక్స్లో అయితే వచ్చిందండి. ఈ Murali Nayak పార్థివ దేహం అయితే ఈ బాక్స్ నుండే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడే ఉంది అది. మనం వీర jawan అగ్నివీర్ Murali Nayak సమాధి దగ్గరికి అయితే వచ్చామండి. మీరు కూడా చూడాలని ఈ వీడియో తీస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన శ్రీ సత్యసాయి జిల్లానే కాకుండా ఇతర రాష్ట్రాల వారు కూడా ఇక్కడికి రావాలి, వచ్చి ఈ వీర jawan murali naik సమాధిని కూడా దర్శించుకోండి. ఎందుకంటే ఆ మనిషిని అయితే మనం కోల్పోయాము, వీరమరణం పొందాడు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి మిస్ అయ్యాడంటే చాలా బాధాకరము. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి జరిగిందన్న ఈ వర్క్ అయితే
ఈ వర్క్ 3 డేస్, 3 రోజులు.
3 డేస్ నుంచి కంప్లీట్ చేసేసారు. మరియు నిన్న కార్యక్రమం కూడా జరిగింది, 11వ రోజు దినము కదన్నా
మొన్న 11వ రోజు అక్కడ జరిగింది. 12వ రోజు నిన్న కూడా ఏదో చిన్నగా సెలబ్రేషన్ చేస్తున్నాము.
సెలబ్రేషన్ చేసుకున్నాం. వచ్చిన అంతా భక్తులు, వీళ్ళంతా ప్రజలు కానీ మీ అంత టీం అంతా రిలేషన్షిప్. మరియు ఇక్కడ చూస్తున్నారు కదండి, అన్నగారి ఫోటో ఇక్కడ కూడా ఉంది. మరియు ఇక్కడ సమాధి అయితే చాలా వండర్ఫుల్ గా అన్నగారిది నీట్గా తయారు చేశారు. మన రాష్ట్ర ప్రజలు ఎంతో మంది ఇంకా వచ్చి ఈ అన్నగారిని కూడా దర్శించుకోవాలి. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మైదానం కూడా అన్నవారిదేనా? ఇది ఎట్లా
ఇది మొత్తము అంతా వాళ్ళదే, అన్నవారిదే ఇదంతా.
చేను
ఆ చైన్ మొత్తము ఇది మొత్తం అక్కడ నుంచి అంతా బౌండరీ అంతా వాళ్ళదే.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
ఇది 1.5 ఏకర్స్ ఉంటుంది, 1.5.
1.5 ఎకరా. చాలా సర్వసాధారణమైన నార్మల్ కుటుంబం అన్నగారిదైతే.
చాలా బీద కుటుంబం సార్, చాలా బీద కుటుంబము, చాలా పూర్ పీపుల్.
చాలా బీద కుటుంబం, పూర్ పీపుల్. చాలా కష్టపడి ఇన్స్పైర్తో ఆయన పట్టుదలతో ఎంతో శ్రమించి Murali Nayak అన్నగారు ఈ ఆర్మీకి అకాడమీకి అయితే సెలెక్ట్ అయ్యారండి. ఎక్కడెక్కడో మన రాష్ట్రాలు కాదండి, దేశాల వరకు వెళ్ళి అన్నగారు ఆయన నిజాయితీ, ఆయన వ్యక్తిత్వము చాలా గొప్పతనం అండి. అన్నగారి మాటల్లో అయితే మనం చెప్పలేము. చాలా మందికి అయితే ఈ వీడియో చేరాలని నేను కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అన్నగారి సమాధి అయితే ఇదేనండి. Murali Nayak జననం ఎప్పుడన్నా?
జననం వచ్చేసి 10/8/2002.
2002 అన్న జననము. మరియు మరణం వచ్చి 9/5/2025 మరణం.
9/5/2020.
ఇది ఎవరికి రాకూడదు. ఇలాంటివి మేము కూడా ఎంతో మందికి ఆదర్శంగా చూపించాలనేదే మా ధ్యేయం అండి. ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. ఓకేనండి. జై భారత్ మాతాకే, జై భారత్ మాతాకే, జై భారత్ మాతాకే.
జై జై జై.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.